మొత్తం అయిపోయిందిరా.
అయిపోయింది.
అయిపోతే మళ్ళీ తెప్పించుకుందాం.
బాబు ధర్మం చేయండి బాబు.
పోరా.
అమ్మా
ఇలా ఆ కొట్టుకెళ్ళి ఓ ఆ మెక్డోలు పట్టరా, నీకు వేరే డబ్బులు ఇస్తారే.
అలాగే.
వెళ్ళు.
ఏమండి, ఒక హాఫ్ మెడ్డలు ఇవ్వండి.
ఏంట్రా వాడు పొద్దుననగా వెళ్ళి.
ఇదిగోండి
పోరా.
బాబు, మీ డబ్బులు ఇస్తానన్నారు కదా బాబు, మా చెల్లెలికి పాలేవు, ఒక్క రూపాయి ఉండి బాబు.
చెల్లె ఏది చూపించు. ఇదా తీసి. ఇప్పుడు ఇది మరీ చిన్న పిల్లరా, వయసు వచ్చిన తర్వాత తీసుకురా, వంద ఇస్తా.
అప్పటిదాకా ఎత్తేసుకో.
అయిపోయిందిరా.
అయిపోతే మళ్ళీ తెప్పిస్తే పోలా.
రే బాబు కన్నా దామ్మా. ఈ డబ్బులు తీసుకెళ్ళి ఇంకో ఆ మెక్డోలు తీసుకురా. ఏంటి అలా చూస్తున్నావు? తీసుకెళ్ళు.
హాఫ్ మెడ్డలు బ్రాందీ ఇవ్వండి.
తీసి. ఇప్పుడు ఇది మరీ చిన్న పిల్లరా, వయసు వచ్చిన తర్వాత తీసుకురా, వంద ఇస్తా.
వద్దొద్దు, క్వార్టర్ బ్రాందీ హాఫ్ ఖాళీ బాటిల్ ఇవ్వండి.
రేయ్ త్వరగా రా బామర్ది, ఆలస్యం చేసావంటే నీ చెల్లెలు నుంచుకోను నష్టపోతావు. వస్తాడు ఉండండి రా. ఇడుగో
బాబు, తమరు తాగుతున్నది ఏంటి బాబు?
మెక్డోవెల్ ఒరిజినల్.
ఒరిజినల్ కాదు బాబు, ఆ కుర్రాడు ఉచ్చోసి ఇచ్చాడు బాబు మీకు.
ఏమయ్యా, గళ్ళ చొక్కా వేసుకున్న కుర్రాడు పిల్లని ఎత్తుకుని ఇటేమైనా వచ్చాడా?
నేను చూడలేదు బాబు.
చూడలేదా? రే, ఇటుకని పోయడం చూద్దారా.
నా చెల్లెలి కోసం అవసరానికి వేషాలు మార్చడం ఆ రోజు నుంచి అలవాటైంది. ఏది చేసైనా నా చెల్లెల్ని పోషించుకోవాలన్న నిర్ణయం ఈ గుళ్ళోనే మొదలైంది. నా ఏ సంపాదనలోనైనా సగం తోడబుట్టిన చెల్లెలికి, మిగిలిన సగం తోడుగా ఉన్న దైవానికని ఆ రోజు నుంచి ఆచారంగా చేసుకున్నాను. విద్య, ఈ అన్నయ్య బ్రతుకుంది ఆ చెల్లెల కోసమే. దాని బ్రతుకు పచ్చగా ఉంటేనే నాకు మనశ్శాంతి. నీవు అర్థం చేసుకోగలవన్న ఉద్దేశంతోనే ఇదంతా మనసు విప్పి చెప్పుకున్నాను. గుండె బరువు తీరింది.
అపార్థం చేసుకున్నందుకు క్షమించు రాజా.
దొంగలకు క్షమించే అర్హత ఉంటుందా?
ప్రేమించే మనసుకు కావాల్సింది అర్హత కాదు, ఆ ప్రేమను అర్థం చేసుకోవడం.
అయితే నువ్వు నన్ను ఎస్కిస్ చేసినట్టేనా? అదే ఎస్కిస్ మీ.
మళ్ళీ చెప్పు,
ఎస్కిస్ మీ.
ఇంకొకసారి చెప్పు.
ఎస్కిస్ చేస్తావా?
ఓకే. ఏమైందరా? మీరంతా ఎందుకు ఇలా ఏడుస్తున్నారు? ఏమైందిరా?
పాప కాదు అమ్మాయి గారు, మనకందరికీ అన్యాయం చేసి తాతయ్య గారు.
ఎంత పని చేశారో చూడండి అమ్మా. ఏమైంది తాతయ్యకి?
హరి ఓం ఓం తత్సత్ భజ గోవిందం భజ గోవిందం.
ఏమిటి వేషం తాతయ్య?
<laughs> పిచ్చిదానా, ఇది వేషం కాదమ్మా, వానప్రస్థ ప్రవేశం. నా ఆశయం ఇన్నాళ్ళకి తీరబోతోంది. గృహగూఢచారులు నాకంతా చెప్పారు. ఆ రాజా నీతో కలిసి డ్యూయట్ పాడాడన్నారు. కథ ఇంతవరకు తీసుకొచ్చిన వాడు నిన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటాడా? రేపే మంచి శుభముహూర్తం ఉంది. మీ ఇద్దరికి పెళ్లి జరిపించేసి ఋషికేశం హరిద్వారం వెళ్ళాలనుకుంటున్నాను. కాశీ నుంచి నీకు ఉత్తరం రాస్తానమ్మా.
రేపే పెళ్లి చేసుకోవడానికి రాజా సిద్ధంగా లేడు. తనకు చెల్లెలుంది. ఆ చెల్లెలికి పెళ్లి చేయాల్సిన బాధ్యత తనకుంది. ఆ తర్వాతే మా పెళ్లి.
సరే అయితే ఆ అమ్మాయి కూడా మంచి సంబంధం చూడమను. రెండు పెళ్లిళ్ళు కలిపి నేనే స్వయంగా జరిపిస్తాను.
అక్కర్లేదు, ఒకరి మీద ఆధారపడే రకం కాదు రాజా. తనే చేస్తాడు చెల్లెలి పెళ్లి. రేపే నేను కూడా తన చెల్లెని చూడడానికి కాలేజీకి వెళ్తున్నాను.
బాగుంది. అన్నా చెల్లెళ్ళిద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టున్నారు.
ఎవరన్నయ్యా? ఆహా, మా అన్నయ్య కాబోయే ఇల్లాలని చెప్పుకోవడానికి సిగ్గడ్డం రావచ్చు, కానీ నాకు వదినని చెప్పుకోవడానికి సిగ్గెందుకు వదినా? ఏమిటి మరీ సిగ్గుపడిపోతున్నావు? వదిన చాలా బాగుంది.
మనం ఏమనుకున్నావు మన ఎలక్షన్?
అయ్యో, ఎలక్షన్ కాదు సెలక్షన్. సరే సరే రా అన్నయ్య, ప్రిన్సిపల్ పరిచయం చేస్తాను.
పద.
రా వదినా.
అది సరేగాని మీ అన్నా చెల్లెళ్ళాట ఏదో వింతగా ఉంది, నాకు నేర్పించవు?
ఇదిగో, అలా అడ్డమైన వాళ్ళకి వచ్చే ఆట కాదు, దానికంతా మనలాగా మహా తెలివి కావాలి.
నీకే వచ్చినప్పుడు దానికి మహా తెలివెందుకు?
వదినా, ఇది సరదా కోసం నేర్చుకునే ఆట అయితే అందరూ నేర్చుకోవచ్చు, కానీ ఇది మా జీవితం నేర్పిన ఆట. అన్నయ్య, నాకు అమ్మ లేదు, నాన్న లేడు. అమ్మైనా నాన్నైనా నాకన్నీ మా అన్నయ్యే.
లక్ష్మి,
అన్నయ్య, నేను ఇప్పుడే వచ్చేస్తాను, మీ లోపల కూర్చోండి. అయ్యో, ఏమిటండి?
ఏమిటిది? నీకెన్నిసార్లు చెప్పాను ఇలాంటి నాసిరకం పూలు పెట్టుకోవద్దని. నా డీర్ ఎప్పుడు రోజా పువ్వే పెట్టుకోవాలి. నేను బాటనీ ల్యాబ్ దాకా వెళ్ళొస్తాను, మళ్ళీ కలుద్దాం.
అలాగే.
అగో.
ఆవేశపడకండి. నేను లక్ష్మి ప్రేమించుకున్నాం, మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. ఇది నిజం. నా తండ్రిని దృష్టిలో పెట్టుకుని మీరు నన్ను అనుమానించడం నేను తప్పను. కానీ మా ఇద్దరి నిర్ణయం మాత్రం పవిత్రమైంది. మీరు సరేనంటే మాకు తృప్తిగా ఉంటుంది.
ఏమ్మా, ఈ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదు? నువ్వు కావాలనుకున్నది నేను ఎప్పుడన్నా కాదన్నానా? ఇక నుంచి నీ తలలో ఎప్పుడూ ఈ గులాబీ పువ్వే ఉండాలి. నీది మంచి లక్షణే.
సెలక్షన్.
Excuse me.
చూడండి, మాకెవరితోనూ పని లేదు. మీరే మాకు పెద్ద, మీరే మాకు బంధువు, మీరే మాకు అన్నీను. మీ చేతుల మీదే మా పెళ్లి జరిపించండి.
మరి మీ నాన్నగారు?
ప్రేమించిన అమ్మాయిగా మీ చెల్లిని తీసుకెళ్తే ఒప్పుకోకపోవచ్చు, కానీ కోడలుగా తీసుకెళ్తే కాదనరుగా. అందుకే చెప్తున్నాను, మీకు ఇష్టమైతేనే.
సరే.